హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో సో మేమందరమే ఫ్రెండ్స్ అందరం అయితే ట్రిప్కి అయితే వెళ్ళాము. సో అది ఎక్కడ అనుకుంటున్నారా? తాటిపూడి అండి. సో మీ అందరికీ తెలిసినట్లయితే కమెంట్ చేసేసేయండి. ఇంకా ఫస్ట్ టైం చూసిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరమే అయితే ఈ విధంగా ఫ్రెండ్స్తోని తాటిపూడి రిజర్వాయర్ అలానే కాశీపట్నం చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో వండర్ఫుల్గా అయింది రోజంతా మాకు. సో చూసారా, వాటర్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఫస్ట్ అయితే భయం భయంగా ఎక్కామన్నమాట. మేము లాస్ట్ టైం సాగర్దుర్గ టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా ఎక్కాము, కానీ అది అంత అనిపించలేదు. కానీ ఇది మాత్రం చాలా భయం భయంగా ఎంత సౌండ్ అయితే వచ్చింది. మా ఆయనకి ఇంకా భయం భయం అనుకుంటూనే ఉన్నారు, కానీ బాగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ట్వంటీ మినిట్స్ అలా పట్టింది జర్నీ అయితే. ఈచ్ వన్ ఫర్ హెడ్కి అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. కానీ ఆ ట్వంటీ మినిట్స్లో ఇంక ఇక్కడ చీకటి అయిపోతుంది, ఫైవ్ థర్టీకి అనమాట. ఫస్ట్ ఫస్ట్ అయితే కాశీపట్నం, సో మేమైతే కాశీపట్నం వెళ్ళామన్నాం కదా, సో అక్కడైతే ఫస్ట్ ఎంజాయ్ చేసామన్నమాట. అక్కడైతే శివాలయం ఉందండి. సో ఆ వీడియో ముందుకుంది, అది చెప్తాను మీకు. ఇప్పుడైతే ఫస్ట్ నేను ఇంకా ఈవినింగ్ టైం కదండి. సో చూసారా క్లౌడీగా ఎలా ఉందో. మాకైతే ఇంకా చీకటి అయితేనే కొద్ది భయం భయం అనిపించింది. కానీ అందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా లైఫ్ జాకెట్లు కూడా ఇచ్చారు. సో మా యశ్విన్ కూడా ఇచ్చారు. మా యశ్విన్ అయితే కనిపించలేదు. చూసారు ఎంత ఫాస్ట్గా వెళ్తుందంటే నిజంగా చెప్పలేమండి మాటల్లో. భయం భయం అయితే అనిపించింది కాసేపు వరకు స్టార్టింగ్లో. మిగతా టెన్ మినిట్స్ కొంచెం బాగానే అందరం ఎంజాయ్ చేసాం. ఇంకా మా ఆయన అయితే గట్టి పట్టుకొని నించుని ఉన్నారు. ఫస్ట్ అయితే ఎక్కనన్నారు. సో అయినా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ ఫ్రెండ్సే కదా, సో అందరూ ఎక్కించేసారు, ఏం కాదులే అని చెప్పేసి. కానీ చాలా బాగుందండి. సో కార్తీక మాసంలో పిక్నిక్ స్పాట్ చాలా బాగుంటుంది గాయస్. మీరందరూ తప్పకుండా వెళ్ళండి. సో వెళ్ళి చూడండి, ఎలా అనిపించిందో నాకు తర్వాత కమెంట్ చేసేసేయండి. చాలా బాగుందండి. సో మీరందరూ వెళ్ళండి ట్రిప్కి అయితే. మేము ఎప్పుడో డిగ్రీలో చదువుకున్నప్పుడు వెళ్ళాము, మళ్ళీ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళామన్నమాట. చాలా బాగుంది గాయస్. మీకు ఎలా అనిపించింది? మీలో ఎవరైనా వెళ్ళినట్లయితే కమెంట్ చేసేసేయండి. చాలా బాగుంది. వాటర్ అయితే ఫ్లోటింగ్ మామూలుగా లేదు. ఎంత వాటరో చూసారు. ఇంకా స్పీడ్ బోట్లు కూడా ఉన్నాయి అక్కడ. అది అయితే ఇంకా నిజంగా టెన్షన్తో ఉండాల్సిందే. ఎంత ఫాస్ట్గా వెళ్ళారండి వాళ్ళైతే మాత్రం. ఇంక ఇక్కడ వీడియోలో కనిపించలేదు, ఎక్కడో ఒక దగ్గర అయితే ఉంటుంది స్పీడ్ బోట్ కూడా. సో ఫస్ట్ మా వాళ్ళు అదే ఎక్కుదామన్నారు, కానీ ఫైవ్ మెంబర్స్కే ఉంటుంది స్పీడ్ బోట్ అయితే. సో ఇదైతే వెళ్ళిన ట్వంటీ మెంబర్స్కి కరెక్ట్గా సరిపోయింది. ఈ చాలా బాగుందని చెప్పేసి మేమైతే ఇదైతే ప్లాన్ చేసామన్నమాట. సో చాలా అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. చూస్తున్నారు కదండి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. ఇంక ఈవినింగ్ టైం వల్ల ఎలా ఉందో క్లౌడీగా ఉంది. కొంచెం ముందుగా వెళ్తే ఇంకా బాగా కనిపించిన లొకేషన్ అంతా, కానీ చాలా బాగా అనిపించింది. ఇక్కడ మా బ్రదర్ అయితే లైక్ ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ అయితే ఇచ్చేసేయండి. అలానే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను నేను.
ఇక్కడ చూసారా మా యశ్విన్ పాపం మధ్యలో కూర్చోబెట్టి లైఫ్ జాకెట్ వల్ల పాపం అటు ఇటు తిరగడానికి అయితే అవ్వలేదన్నమాట. సో కానీ మామూలుగా ఎంజాయ్ అయితే చేయలేదన్నమాట. సో ఇక్కడ కాకుండా ఇంకా వేరే దగ్గర అయితే కాశీపట్నం అని చెప్పాను కదా, అక్కడైతే ఎక్కువ స్నానాలు అవి చేశారు. సో అక్కడ కూడా మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. సో ఎవ్రీ ఇయర్ ట్రిప్కి అయితే ఇలా వెళ్తామన్నమాట. సో ఇంక ఇక్కడ మేము స్టార్టింగ్ స్టార్టింగ్ జర్నీ స్టార్ట్ అవ్వగానే ఎస్కోట్ తర్వాత అని చెప్పాను కదా, సో అక్కడైతే వ్యూ బాగుందని ఇక్కడ టెంపుల్ ఉంటే టెంపుల్ దగ్గర అందరం అయితే ఆగాము. సో అమ్మవారికి దర్శనం చేసుకొని స్టార్టింగ్ స్టార్టింగే అప్పుడు మిగతా దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో చూస్తున్నారు కదా, సో ఇలా అమ్మవారికి దర్శనం చేసుకొని కొబ్బరికాయలు అవి కొట్టేసి దండం పెట్టేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అందరం కలిపి ఒక మూడు కార్లలో అయితే వెళ్ళాము. కానీ నాకైతే మధ్య మధ్యలో వామిటింగ్ వచ్చినట్టుండేది, వాళ్ళకి చెప్పలేము ఉండలేము. ఇంకా ఓవరాల్గా అయితే కాశీపట్నం అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుందండి, చాలా ఫేమస్ అంట కూడా. కార్తీక మాసంలో చూడవలసిన ప్లేస్ నిజంగా. మనం కార్తీక మాసంలో ఎలాగో శివునిగా ఆధార ఆరాధిస్తాం కాబట్టి ఈ టైంలో చూసారా అసలు రావి చెట్టు మర్రి చెట్టు రెండు కలిపి ఉన్నాయండి. ఎంత పెద్ద చెట్టు అంటే నిజంగా నేను ఫస్ట్ టైం వెళ్ళానండి. ఈ లోపలే గుడి అండి. సో చూస్తున్నారు కదా వే కూడా ఈ రావి చెట్టు మర్రి చెట్టుకి మధ్యలో నుంచే ఉంది శివాలయం అయితే. శివుడు చాలా అంటే చాలా ఫేమస్, చాలా బాగుంది. ఇంక వెళ్ళిన వాళ్ళందరం ఇక్కడ కాళ్ళు కడిగేసుకొని పురాతనమైన టెంపుల్ అండి, చాలా బాగుందనమాట. సో ఇంకా ఆ మూడు ప్రదక్షిణాలు చేయడానికి అయితే బయలుదేరిపోయి వచ్చేసాము. ఇంకా మా యశ్విను మా హస్బెండ్ అయితే రాలేదు కానీ కూర్చుని పోయారు వాళ్ళు, ఇంకా ఎన్నిసార్లు మేము తిరగలేమని చెప్పేసి. సో నేనైతే వేరే వాళ్ళతో ఇలా అయితే నడుచుకుని ప్రదక్షిణాలు అయితే ముందైతే చేసేసాము. చాలా ఫేమస్ అంటండి టెంపుల్. కార్తీక మాసంలో చూడవలసిన నిజంగా వ్యూ ఇది. ఎంత బాగుందంటే నిజంగా చెప్ప అసలు చూడడానికి కళ్ళు సరిపోలేదన్నమాట. సో చూడండి చెట్టు ఎంత పెద్ద చెట్టు అండి అసలు నిజంగా. రావి చెట్టు మర్రి చెట్టు రెండు కలిసి ఉండడం అంటే చాలా విశేషం కదా అసలు. సో అలాంటి ఈ చెట్టుకి చాలా పురాతనమైంది కాబట్టి ఎక్కువ మంది ఇప్పుడు మేము అసలు యాక్చువల్గా సండే రోజు వెళ్ళాం కదా, సో మిగతా మండే రోజు కానీ ఇంకా కార్తీక మాసంలో అయితే picnic స్పాట్ కానీ చాలామంది వస్తారట ఎక్కువ మంది. కానీ ఎంత జనం అయితే ఖాళీ లేదండి. ఆ రోజు కూడా మేము అలా వెళ్తుంటే ఎక్కువ మంది వెళ్ళడం, వచ్చే వాళ్ళు వెళ్ళడం రావడం, ఎలా వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం అలా అనిపించింది. చాలా బాగా అయితే ఉందండి గుడి అయితే. మేము ఫస్ట్ టైం చూడడం వల్ల చాలా విచిత్రంగా ఉంది. ఇంకా స్వామిలు అయితే వచ్చారు. సో చూసారా, ఇదిగోండి రావి చెట్టు మర్రి చెట్టుకి మధ్యలో నుంచే వెళ్ళడం వే కూడా ఇదిగోండి. ఇంకా అక్కడ శివాలయం లోపలైతే ఏమి అంతేం అనిపించలేదు, కానీ బయట నేను చూసేసరికి లోపల ఏదో ఉంది అన్నట్లుగా అయితే అనిపించింది అనమాట. ఇంకా నీళ్ళతో అభిషేకం అయితే చేసేసాం అందరమీ. సో అభిషేకం చేసిన తర్వాత పంచామృతాలతో కూడా అభిషేకం అయితే చేసాం. సో అదే విధంగా చేసామో మీకైతే ఈ వీడియోలో చూస్తున్నారా మరి. సో గాయస్ లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దు, అలానే సపోర్ట్ చేయండి అందరూ. సో ఈ స్పాట్కి కూడా మీరు ఎప్పుడైనా వెళ్ళినట్లయితే మా లోకల్లో వాళ్ళు అయితే వెళ్ళే ఉంటారు చాలామంది. సో ఎవరైనా వెళ్ళినట్లయితే కమెంట్ చేసేసేయండి. ఇక చూసారా ఫస్ట్ చెట్టు పుట్టిందో మరి ఈ ఈ సోమలింగేశ్వర స్వామి అయిన ఇది వచ్చిందో తెలియదు కానండి, చాలా ఫేమస్ అయితే టెంపుల్ మాత్రం. ఇంకా కార్తీక మాసంలో అయితే అస్సలు ఖాళీ ఉండదటండి, అంత జనం వస్తారు. ఇంకా నీళ్ళతో అభిషేకం అయితే ఫస్ట్ స్టార్ట్ చేసాము, తర్వాత పంచామృతాలతో అభిషేకం అయితే చేయడం జరిగిందనమాట. ఫస్ట్ నీళ్ళతో చేసేసిన తర్వాత పంచామృతాలతో అభిషేకం చేసి పూజ అయితే చేసేసారు. ఇక్కడ మా వాళ్ళందరూ చూసారా పైకి, ఇవన్నీ మర్రి ఓడలండి, వేలాడుతూ ఉన్నాయన్నమాట ఓడలు కూడా. నిజంగా ఒక్కొక్కరంగా వెళ్తే చాలా భయం అనిపిస్తుంది టెంపుల్కి అయినా కానీ, అలా అనిపించింది. లోపల గుహలా ఉంది కానీ చాలా బాగుందన్నమాట. శివుడైతే ఎక్సలెంట్ అండి, నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళడం వల్ల అంత హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాము. ఇంకా పూజ అయితే చేసేసుకుని అసలు యాక్చువల్గా స్టార్టింగ్ స్టార్టింగ్ ఇక్కడికి వచ్చినప్పటికే ట్వెల్వ్ అరౌండింగ్ అయిపోవడం వల్ల పూజ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసాము, మళ్ళీ మిగతావి తిరగడానికి అవ్వదని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడైతే మగపిల్లలందరితో అయితే అభిషేకం అయితే చేస్తున్నారు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నీళ్ళతో అభిషేకం చేసేసి ఇంకా పంచామృతాలన్నిటితో అభిషేకం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంక అందరూ ఫ్యామిలీలు కదా వెళ్ళారు, సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఎక్కువ టైం స్పెండ్ చేసాము అక్కడైతే, చాలా బాగా అనిపించింది అనమాట. సో గాయస్, మీరు ఎప్పుడైనా వెళ్ళినారా? వెళ్ళినట్లయితే కమెంట్ చేసేసేయండి. లోకల్లో వాళ్ళు డెఫినెట్లీ వెళ్తారు. చాలామంది నేను ఆ రోజు లైవ్ పెడితేనే చాలామంది అడిగారు, మేము ఆల్రెడీ చూసామండి కాశీపట్నం అని చెప్పేసి. సో ఎవరైనా చూసినట్లయితే కమెంట్ చేసేసేయండి. నిజంగా మేము ఫస్ట్ టైమే వెళ్ళాము, చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇంక చూసారు ఇక్కడ, ఇంక నీళ్ళతో అభిషేకం అయిపోగానే పాలతో పం పంచామృతాలు అన్నిటితో పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, తేనెతో ఇలా అభిషేకాలు అయితే చేసేసారు అందరూ. చాలా బాగుందండి. ఎందుకంటే మనంతలో మనమే అభిషేకం చేయడం అంటే కూడా చాలా విశేషం. అందులోనే అక్కడ చేయడం అంటే నిజంగా ఇంకా ఈ సీజన్లో ఖాళీ ఉంది కానీ కార్తీక మాసంలో అయితే అస్సలు ఖాళీ ఉండదటండి, అంత జనం వస్తారట. ఇంకా బయట నుంచి దండం పెట్టుకుని వెళ్ళిపోతారు, లోపలైతే అస్సలు ఖాళీ ఉండదట, అంత జనం అయితే వస్తారటండి. చాలా బాగుంది టెంపుల్ అయితే నిజంగా. నాకు ఇంక ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే రావి చెట్టు మర్రి చెట్టు రెండు కలిసి ఉండడం విశేషం అండి. ఆ లోపల నుంచే గుహలో నుంచే మనం ఎవరు రెడీ చేసింది కాదు కదా అది, అసలు అలా వచ్చిందంటే నిజంగా దైవమే అనమాట. సో అలా అనిపించింది. ఇంకా పిల్లలతో అయితే అందరూ పిల్లలందరూ ఇలా ఈ విధంగా పంచామృతాలతో అయితే అభిషేకం చేసేసి అప్పుడు పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇలా ఈ విధంగా అయితే పూజనైతే చేసేసాము. ఇంకా మిగతా వాళ్ళందరూ అయితే నించొని చూస్తున్నాం, ఆడవాళ్ళు ఓన్లీ జెంట్స్తోనే పూజలు అయితే చేయించామన్నమాట. తర్వాత ఇంక పూజనైతే చేసేసుకొని ఇంక బయటకైతే వెకెట్ అయిపోయాము. ఇంక ఇక్కడ వీళ్ళు పూజ అలా చేస్తూనే ఉన్నారు. మనం ఎక్కువ మందితో వెళ్తే ఏంటంటే లాగ్ అవుతుంది కానీ బాగుంటుందండి, పీస్ఫుల్గా అలానే హ్యాపీగా ఎంజాయ్ అయితే చేయగలం. మనం ఒక్క ఫ్యామిలీ వెళ్ళినా అలా ఎంజాయ్ చేయలేము కదా. సో అందరితో కలిసి వెళ్తే ఆ లుక్కే వేరే నిజంగా. అందరం అయితే ఇలా పూజలు అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ టైం సరిపోదని చెప్పేసి అనుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా చేయండి అని అన్నాము. వాళ్ళు ఇంక పూజ అయితే కంటిన్యూ చేసేసారు. సో మిగతా వాళ్ళు అయితే ఇంకా బయట నుంచి చాలామంది కూర్చున్నారు. ఇంక ఇక్కడ టికెట్ అయితే టెన్ రూపీస్ అనమాట లోపలికి రావడానికి. ఈ సండే రోజు కాబట్టి వ్లాగు ఆ రోజు ఎక్కువ మంది లేరండి, తక్కువ మంది వచ్చిన వాళ్ళు దండం పెట్టుకొని వెళ్ళిపోవడం. మేము ఒక్కరం ఇక్కడ పూజ అయితే చేసామన్నమాట. సో చాలా అంటే చాలా విశేషంగా చెప్పుకోవచ్చండి. నిజంగా కార్తీక మాసంలో వెళ్ళాల్సిన ట్రిప్పు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే కమెంట్లో అడగండి, నేను చెప్తాను. ట్రిప్ అయితే ఎక్సలెంట్గా అనిపించింది. ఇంకా కార్తీక మాసంలో కాశీపట్నంలో స్నానం చేసి వచ్చి అక్కడ నది ఉంది, ఆ చెరువు దగ్గర స్నానాలు చేసి వచ్చి అప్పుడు ఇక్కడ పూజనైతే చేసుకుంటారట. సో మేము ఇంకా టైం సరిపోదు కదా, మళ్ళీ నాన్ వెజ్ అది తింటే పూజ చేయలేము కదా అని చెప్పేసి సండే రోజు అని చెప్పాను కదా, ముందే దర్శనం అయితే చేసేసుకుని ఆ తరువాత స్నానాలు అయితే చేశారు. ఇంకా స్నానాల దగ్గర కూడా మంచిగా ఎంజాయ్ చేశారనమాట. మాకైతే ఆ ఛాన్స్ లేదు, ఇంకా మా అబ్బాయి ఎక్కువ మునిగేస్తాడని చెప్పేసి మేమైతే స్నానం చేయలేదు. సో మిగతా వాళ్ళందరూ స్నానం చేసి, సో అలా స్నానం చేయడం అంటే మామూలు పని కాదు. సో మామూలుగా అయితే లేదు, అంత బాగా ఎంజాయ్ చేశారనమాట వాళ్ళు. ఇంక ఇక్కడ పంచామృతాలు అన్నిటితోనైతే అభిషేకం అయితే ఇంక పూర్తయిపోయింది. పిల్లలందరూ చాలా బాగా చేశారనమాట. ఇంకా శివునికి ఇష్టమైన అభిషేకం అయితే పంచామృతాలతో అయితే చేసేసామండి. సో చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూస్తున్నట్లుగా. సో మీరు ఎప్పుడైనా వెళ్ళినట్లయితే కమెంట్ చేసేసేయండి. ఈ విధంగా అయితే మొత్తం అందరమే పూజలు చేసుకుని అయితే బాగా అయితే ఎంజాయ్ అయితే చేసాం. ఆ రోజంతా నిజంగా ఎంజాయ్ అంటే మామూలుగా లేదు. ఇక బోట్ షికార్ అయితే బాగా ఎంజాయ్ చేసామండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా భయపడుతూ భయపడుతూ మనకు ఒక హాఫ్ అన్ అవర్ ముందే లైఫ్ జాకెట్లు వేసేసారు. సో వాటితో ఫోటోషూట్లు ఇవి అవి ఫుల్గా ఎంజాయ్ చేసాము. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మా ఫ్రెండ్స్తో వెళ్ళడం ఫస్ట్ టైం కదా, మా ఆయన తీసుకెళ్ళారు, మా ఆయన ఫ్రెండ్స్ వీళ్ళందరూ. సో మా విలేజ్ వాళ్ళే కానీ ఎక్కువ ఎప్పుడు వెళ్ళలేదు అనమాట. ఫస్ట్ టైం ఇంత లాంగ్ జర్నీ, సో వెళ్తే ఎలా ఎంజాయ్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది అనమాట నాకు. సో మళ్ళీ ఎప్పుడైనా ఇంకొక టూర్కి అయితే ప్లాన్ చేయాలి. వాళ్ళైతే నెక్స్ట్ కాశీ అన్నారు. సో మా వాడితో నాకు అవ్వదు, వన్ వీక్ అలా కాశీ ట్రిప్ అంటే కష్టం కదండి పిల్లలతో. సో వాళ్ళైతే వెళ్తారనమాట. సో మేమైతే ఇంకా ఈ ట్రిప్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడు కలుద్దాం అని అనుకున్నాం అనమాట ఈవినింగ్ వచ్చే దారిలో. సో ఇంకా పంచామృతాలతో అభిషేకం అయిపోయింది. మళ్ళీ నీళ్ళతో జలాభిషేకం చేసేసి ఇంకా విభూది గంధంతో అయితే బొట్లను అయితే పెట్టేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా పూజ అంతా అయిపోయింది అనమాట. ఇంకా బయటకు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా రావడం వెళ్ళడం. మళ్ళీ నేను ఒకసారి బయట నుంచి అయితే చిన్న క్లిప్ తీసాను, మీ అందరికీ అర్థమవుతుందో లేదో అని చెప్పేసి. రెండు చెట్లు కలిసి ఉండడం చాలా విశేషం, చాలా బాగుంది. గుహలాగా లోపలికి వే కూడా ఎంత బాగుందో తెలుసా అండి. ఇంక మా వాడు చూడండి ఇక్కడ ఎలా చూస్తున్నాడో. ఆడు ఎక్కడికి వెళ్ళా కురుకురు ప్యాకెట్లు ప్యాకెట్లు అంటే ఒక ప్యాకెట్ అయితే కొనేసి ఇచ్చాము.
ఇంకా ఫైనల్లీ అయితే పూజ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా బయటకు అయితే వచ్చేసాము అరౌండ్గా, చూస్తున్నారు కదండి. సో ఇక్కడెక్కడ ఇప్పుడు ఇదిగోండి కాశీపట్నం ఏరు అంటాం కదా. సో వాటర్ అయితే మనకి కార్తీక మాసంలో అయితే చాలా బాగుంటుందట. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, సో వర్షాల వల్ల ఏంటంటే వాటర్ కొంచెం ఎర్రగా వచ్చింది. అయినా కానీ మా వాళ్ళు తగ్గేదే లేదని చెప్పేసి మునిగేశారనమాట. బయటికి చూడడానికి అయితే వాటర్ బాగానే ఉంది, కానీ వచ్చినప్పుడు మనకు అలా అనిపిస్తుంది అనమాట. సో ఫుల్గా అయితే ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే ఇంకా ఇసుక అంటారు కదండి, సో ఇసుక ఇక్కడి నుంచి చాలా ఎక్కువ మంది వచ్చారు. వాళ్ళు ఇసుక తీసుకోవడం, వీళ్ళు ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారనమాట అందరూ. నిజంగా చెప్పాల్సిందే, ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే అంత బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఫస్ట్ అయితే వే చూసి అసలు వాటర్ ఎలా ఉంది, స్నానాలు చేద్దామా వద్దా అని చెప్పేసి వచ్చాము. సో బాగానే ఉంది, కొంచెం మంది స్నానాలు చేద్దామని వద్దని ఏదో సమ్ డిసైడ్ అయితే అయిపోయి మొత్తానికైతే చూసారా వ్యూ ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుందండి. ఇంకా చూసుకొని అయితే ఫస్ట్ అయితే వచ్చేసామన్నమాట. బాకీ గుడి దర్శనం చేసుకొని ఇంకా కాలు చేతులు కడిగేసుకొని వచ్చేసాం వెనక్కి. ఇంకా వెనక్కి వచ్చేసి ఫస్ట్ అయితే అప్పటికి అరౌండ్ టూ అయిపోయింది కదా, ఇంకా లంచ్ అయితే చేసేసాము. లంచ్ తర్వాత అయితే మా వాళ్ళు స్నానాలు మొదలు పెట్టారండి. ఇంక చెప్పవసరం లేదు, ఒక టూ అవర్స్ ఉండిపోయారు అందులోనే, అంతకీ రారు. చూసారా వాటర్ అయితే ఎంత బాగుందండి. ఇంకా చెప్తున్నాను కదా కార్తీక మాసంలో అయితే ఎక్సలెంట్. ఇంక ఇక్కడికి వచ్చేసరికి లంచ్ టైంకి అయితే వచ్చేసాము. అక్కడ జీడి చెట్లు ఉన్నాయి. సో ఆ జీడి చెట్ల మధ్యలో చికెన్ బిర్యానీ, ఫిష్ ఫ్రై, అలానే చికెన్ కర్రీ అనమాట. ఫుల్ ఎంజాయ్. పిల్లలందరికీ ఫస్ట్ పెట్టేసి తర్వాత మేము కూడా పెట్టేసుకున్నాము. చాలా బాగా అనిపించింది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి వడ్డించడం చూసారు. నా ప్లేట్లో అయితే బిర్యానీ ఉంది, చికెన్ ఉంది, ఫిష్ కర్రీ. సో ఈ విధంగా అయితే ఎంజాయ్ అయితే చేసాము. ఫస్ట్ ఫస్ట్ అయితే లంచ్, ఇంకా లంచ్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా స్టార్ట్ చేశారు ఇక్కడ మునగడం అయితే ఆల్రెడీ. చాలా హ్యాపీ అనిపించింది, నాకు కూడా మునగాలి అని అనిపించింది. ఇంకా మా ఆయనేమో ఇంక వద్దు అని చెప్పేసి అన్నారు. సో మా వాడికైతే కొంచెం సేపు అయితే స్నానం అయితే చేయించాము, ఇంకా వాడు ఆగలేదు. కాసేపు అయితే అలా తిరిగేసి వచ్చేసి స్నానాలు అయితే చేశారు. కానీ వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు స్నానం అయితే చేస్తారటండి అక్కడ, అది ఫేమస్ నిజంగా. ఫస్ట్ స్నానాలు చేసేసి అప్పుడు దర్శనం అయితే చేసుకుంటారట. ఫస్ట్ ఫస్ట్ వస్తూ వస్తూ అందరూ మాత్రం స్నానాలు చేయాల్సిందే అని అన్నారు అక్కడ వాళ్ళైతే. చూసారు ఎంత జనం నిజంగా స్నానాలు చేస్తున్న కొలది వాళ్ళకి చేయాలనిపించింది అనమాట, అంత బాగుంది. అలా చేశారు స్నానాలు కూడా, చాలా బాగా అనిపించిందండి. కాశీపట్నం వెళ్ళిన వాళ్ళు మాత్రం నిజంగా కమెంట్ చేసేసేయాలి. సో మేము ఫస్ట్ టైం వెళ్ళాం కదా, మాకు కొంచెం అమేజింగ్గా అనిపించింది. మా విలేజ్లో కూడా నేను లాస్ట్ టైం ఉద్దుర్తి వీడియో పెట్టినప్పుడు సేమ్ ఇలానే ఉంది, కానీ అంతకన్నా ఇక్కడ బాగుందన్నమాట. పారే వాటర్ వల్ల ఏంటంటే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసినాం. ఆ రోజు ఇంకా వాటర్లో తడిసిన వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరమే లేదు, అంత బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా బోట్ జర్నీ అయితే చెప్పాల్సిన అవసరం ఇంకా లేదు, చాలా బాగుంది, మంచిగా అయితే ఎంజాయ్ చేసాం. సో మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో డెఫినెట్లీ చూడండి. ఈ వీడియో మీకోసమే, మీరు కూడా ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ కార్తీక మాసం ట్రిప్ అయితే వేసుకోండి, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుందన్నమాట.
ఫ్యామిలీస్తో వెళ్తే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ అందరూ మంచిగా అయితే ఎంజాయ్ చేసామని చెప్పాను కదా. ఇంక మళ్ళీ తాటిపూడి వీడియో చూసారా లాస్ట్ అనమాట. ఇంక స్టార్టింగ్ స్టార్టింగ్ వస్తూ అనమాట. ఎంత జనమండి ఆ రోజు అయితే, అస్సలు ఖాళీ లేదు. సండే వల్ల ట్రిప్స్ అయితే చాలా ఎక్కువ వచ్చాయి. ఇంకా స్పీడ్ బోట్ అయితే నిజంగా కనిపించలేదా వీడియో క్లిప్లో, ఎంత ఫాస్ట్గా వెళ్ళిందో స్పీడ్ బోట్ని చూస్తే మాకు మతి పోయింది నిజంగా. ఇలా కూడా ఉంటారా జనాలు, అసలు ఎంతలాగా ఎంజాయ్ చేస్తారా అనిపించింది. ఇదిగో చూసండి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఎంత ఫాస్ట్గా వెళ్ళిందంటే స్పీడ్ బోట్ వెళ్ళడం మాత్రం నిజంగా చాలా ఫాస్ట్ అండి. భయం వేసింది మాకు. ఫస్ట్ మా వాళ్ళు అది ప్లాన్ చేశారు, వామ్మో అదైతే మాత్రం అసలు కష్టం అండి అని చెప్పాము. చాలా బాగుందండి వ్యూ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. picnic స్పాట్ అయితే నిజంగా ఇదే అని చెప్పుకోవచ్చు. ఇంక ఇక్కడ కౌంటర్ దగ్గర అయితే టికెట్స్ తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయాము. హండ్రెడ్ రూపీస్ ఈచ్ వన్ అని చెప్పాను కదా. ఇంకా లైఫ్ జాకెట్లు వేసుకొని ఫుల్ ఎంజాయ్ అండి, మామూలు ఎంజాయ్ లేదు, అంత బాగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా నచ్చింది నాకైతే. సో మీరు కూడా వెళ్ళాలనుకుంటే మాత్రం డెఫినెట్లీ ప్లాన్ చేసుకోండి ఫ్యామిలీతో. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వడమే కాకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి గాయస్, ఓకేనా? Thanks for watching, thank you guys. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాం. చాలా బాగుందండి వే అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మేము నిజంగా ఫస్ట్ టైం ఫ్యామిలీస్తో వెళ్ళడం వల్ల బాగా ఎంజాయ్ చేసాం. ఇంక ఇంకా ఫ్రెండ్స్ అందరం ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకున్నాము. చాలా బాగా ఎంజాయ్ అయితే చేసాం. ఇంక ఇక్కడ మా వాడికి స్నానాలు చూసారా ఎలా చేయించాము. వాడు అస్సలు ఆగలేదండి, స్నానాలు చేస్తేనే కానీ ఆ బురద నీటిలో చెయ్యాలి చెయ్యాలి స్నానం అంటే చేయించాము. ఇంకా మొత్తానికి ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఆ రోజైతే చాలా బాగా నచ్చింది నాకు. Thanks for watching, thank you guys, bye to all.